హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. రైతు రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయం అనేది కూడా తెలిపారు. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ రైతులకు మాత్రమే మరో రెండు గంటల్లో నేరుగా డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలపడం జరిగింది. ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఎటువంటి రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. అదేవిధంగా పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీ యొక్క గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి లోన్లు అనేది కూడా పొంది ఉండాలి. ఎవరైతే రైతులు ఇలా పొంది ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలి. అదేవిధంగా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటేనే ఈ పథకానికైతే అర్హులవుతారు. అలాగే ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు నెలల తర్వాత అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. ఇప్పటికే పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడవ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అయ్యాయి. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా అంటే అనేక వరదలు, వర్షాల కారణంగా పంట నష్టపోయినటువంటి రైతుల ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం ద్వారా ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేశారు. చాలామంది రైతులైతే ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీతో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులను అయితే సూచించింది. అలాగే త్వరలోనే రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతుంది. కాకపోతే అనేక పథకాల ద్వారా ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగులో ఉంది కాబట్టి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత రుణమాఫీకి సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుని రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. అంటే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి సంబంధించినటువంటి ఎవరైతే రైతులు బ్యాంకులో రుణం అనేది కూడా పొంది ఉండి సకాలంలో వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నారో వారి ఖాతాలలో మాత్రమే ఈ రుణమాఫీకి సంబంధించిన నిధులు అనేది కూడా జమ చేస్తారు. అలాగే మీ యొక్క గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా సకాలంలో కూడా వడ్డీ అనేది కూడా తిరిగి చెల్లిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ పథకానికైతే అర్హులవుతారు. కాకపోతే రుణమాఫీకి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వలేదు. కానీ రైతుల ఆర్థిక పరిస్థితిని అనేది కూడా గమనించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం అయితే తీసుకుని రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్డేట్ అనేది కూడా రైతులకైతే అందించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్ అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా త్వరలోనే రుణమాఫీకి సంబంధించి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేస్తారు. అంటే ఇప్పటికే అనేక ఆర్థిక పరిస్థితులు అనేది కూడా గమనించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందడుగులో ఉంది. ఇప్పటికే రైతులకు కూడా అనేక పద్ధతుల ద్వారా కూడా డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తుంది. అంటే పిఎం కిసాన్ కావచ్చు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ, అలాగే అన్నదాత సుఖీభవ, రుణమాఫీ, వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతులకైతే అందిస్తూ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా రైతులు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే మీరు వేసిన పంటలన్నీ కూడా ఏ పంటలు అయితే వేసి ఉండారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకునే రైతులు వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఆధార్ లింక్ అనేది కూడా ఏ రైతులైతే చేస్తారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా అయితే ఎటువంటి అంటే లంచం అనేది కూడా లేకుండా రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. దయచేసి నిర్లక్ష్యం అయితే చేయకండి. టైం అనేది కూడా లేదు కాబట్టి ఇప్పటికే అధికారిక వెబ్సైట్ లింకులు అనేది కూడా పెట్టడం జరిగింది, అందరికీ కూడా తెలపడం జరిగింది. డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలని అయితే ఇప్పటికే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికారిక సమావేశంలో, అసెంబ్లీ సమావేశంలో కూడా తొలి కేబినెట్ ఆమోదంతో అయితే నిర్ణయం అనేది కూడా తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. ఆధార్ లింక్ చేసుకుంటేనే మీరు ప్రభుత్వం నుంచి ఏ పథకానికి సంబంధించి అయినా సరే డబ్బులు అనేది కూడా విడుదల చేసిన వెంటనే కూడా మీకు అర్హత అయితే పొందుతారు. మీకు మెసేజ్ రూపంలో కూడా నేరుగా అయితే రావడం జరుగుతుంది. నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా అయితే అనేక పథకాలకైతే అనర్హులవుతారు. మీకు డబ్బులు అనేది కూడా తిరిగి పొందడానికైతే అవకాశం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. అలాగే మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోండి. రుణమాఫీకి సంబంధించి మాత్రం మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ అనేది కూడా ఇవ్వకపోయినా రైతులకు రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ఈ డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. రుణమాఫీకి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వా మీకు వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. ఇది అప్డేట్.